నమస్తే, welcome to iDream inside politics with Kavitha. అసలు తెలంగాణలో ఏం జరుగుతోంది? HYDRA అనే సరికొత్త అస్త్రాన్ని ప్రధానంగా ఎందుకని తెర మీదకి తీసుకొచ్చారు? ఇతర విషయాలన్నీ ఎందుకు పక్కదారి పడుతున్నాయి? ప్రతిపక్షాలు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఒక డైవర్షన్ పాలిటిక్స్ రేవంత్ సర్కార్ చేస్తోందని పదే పదే చెప్తోంది? ఇతర అంశాల గురించి ఎందుకని ప్రస్తావన రావట్లేదు? రేవంత్ సర్కార్ వాటి మీద ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు అనేటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతోంది, ఏం జరగాలి? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ ప్రకాష్ గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్తే.
సో తెలంగాణకి సంబంధించి HYDRA HYDRA అనేది కేవలం ఒక డిజాస్టర్, అంటే చెరువుల్ని కాపాడడమే కాదు, డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా అనేది చెప్తోంది. భవిష్యత్ తరాల కోసం మన చెరువుల్ని కాపాడుకోవాలి. ఐడియా మంచిదే, ఎగ్జిక్యూషన్ ఎలా ఉంది? దానికి చుట్టూ ఎందుకని రాజకీయాలు జరుగుతున్నాయి?
HYDRA ఇంట్రడ్యూస్ చేయడమే ఒక రాజకీయ ఆహ్, దురుద్దేశం ఉంది అనేది నాకు వచ్చిన ఫీడ్బ్యాక్. ఒకవేళ సదు ఒక ఒక మంచి పథకాన్ని ఒక రాంగ్ టైంలో ఇంట్రడ్యూస్ చేసి ఒక చెడ్డ పేరు తెచ్చుకున్నాడు కేసీఆర్. ఓటమి కూడా పాలయ్యాడు. అందులో అది పెద్ద పాత్ర ఉంది. దళిత బంధు ఒక మంచి స్కీమ్ అది. ఆయన దాన్ని ఎలక్షన్స్ ముందు ఇంట్రడ్యూస్ చేస్తే మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి అయ్యేవాడు. ఆయన ఈటెల రాజేందర్ను కొట్టడం కోసం ఆ కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ ప్రయోగాత్మకంగా ఇంట్రడ్యూస్ చేశాడు. అంత అంతకంటే ముందు ఒకటి రెండు వాసాల మరి లాంటి ఊర్లో చేసినా కూడా అందరికీ తెలుసు అది రాజేందర్ కోసమే అక్కడ ఇంట్రడ్యూస్ చేశాడు.
ఉప ఎన్నికల టైంలో
అది ఫెయిల్ అయిపోయింది. అది అర్థం చేసుకోవడంలో ప్రజలు విఫలమైన. ఉద్దేశం మాత్రం చాలా మంచిది. HYDRA కూడా అంతే. HYDRA అనేది మంచి ఉద్దేశం. కానీ దాన్ని కేసీఆర్ దళిత బంధు ఇంట్రడ్యూస్ చేసే ముందు చాలా ఎక్సైజ్ చేశాడు. బట్ HYDRA అనేది ఆయన అధికారులతోనే ఎక్సైజ్ చేశాడు. HYDRA అనేది మంచి స్కీమ్ అయినా కూడా దాని చరిత్రను అర్థం చేసుకోవడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైంది. తర్వాత నా గతంలో జరిగిన ఈ ఆక్రమణలు ఏవైతున్నాయో అవి ఎట్లా జరిగినాయి, ఎందుకు జరిగినాయి, దానికి ఉన్న శాస్త్రీయ కోణం ఏంది, చారిత్రక కోణం ఏంది, ఏది కూడా ఆయన పట్టించుకోలేదు. తర్వాత ఎన్నో సంక్లిష్టతలతోని ఉన్న సబ్జెక్టును అకస్మాత్తుగా ఇంట్రడ్యూస్ చేశాడు. అంటే ఇదేంటంటే బాగా డిబేటబుల్ అంశం కానుండే. ఇంట్రడ్యూస్ చేసే ముందే కొన్ని వార్నింగ్స్ అవసరం ఉండే. ముందే ఒక బేస్ ఇయర్ ఏందనేది పెట్టుకోవాల్సి ఉండే. తర్వాత ఆక్రమణలల్లో ఏ మేరకు మనం ఇంటర్ఫేర్ కావాలనేది ఆలోచించాల్సి ఉండే. ఈ ప్రజల పేద ప్రజలు వేసుకున్న గుడిసెలు, తర్వాత వాళ్ళ గత గవర్నమెంట్ గతంలో ఇచ్చిన పట్టాలు, ఈ విషయాలన్నీ పట్టించుకోవాల్సి ఉండే. ఏది చేయకుండా రాత్రికి రాత్రి ఒక నాగార్జున లాంటి సెలబ్రిటీ ఎన్ కన్వెన్షన్ కూల్చేస్తే అందరు భయపడతారన్న పద్ధతిలో అది జరిగింది. అది దీని వెనుక దురుద్దేశాలు ఒక రెండు మూడు రకాలు నాకు కనబడుతుంది. నెంబర్ వన్ ఏంటంటే సిటీలో ఎమ్మెల్యేలు అందరూ ఆల్మోస్ట్ ఒక్క ఎమ్మెల్యే తప్ప, అంటే మజ్లిస్ వాళ్ళే ఆరు పోగా ఒకే ఒక్క ఎమ్మెల్యే ఇబ్రాహీంపట్నంలో కాంగ్రెస్ గెలిచింది. మొత్తం ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ, ఔటర్ రింగ్ రోడ్ లోపల అందరూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచింది, బీజేపీ. ఇంతకుమించి ఆయన కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్న రేవంత్ రెడ్డి ఒక్కరిని కూడా గెలిపించుకోలేకపోయాడు సిటీలో. ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తన పార్టీలో విలీనం చేసుకుంటా అని అధిష్టానం దగ్గర ప్రామిస్ చేశాడు. ఎందుకు ఇట్లా నాగేందర్ లాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేశారు, రిజైన్ చేయాలి కదా వాళ్ళు. ఎందుకంటే యాంటీ డిఫెక్షన్ చట్టం తెచ్చింది రాజీవ్ గాంధీ, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని గట్టిగా చెప్పింది రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ. బట్ వాళ్ళు పిలిచి అడిగినప్పుడు ఏమన్నారంటే టూ థర్డ్ వచ్చేస్తారు, అందరు నాతో మాట్లాడుతున్నారు, ఇరవై ఆరు మంది వస్తారు అన్నాడు. ఇరవై ఆరు మందిలో సగం మంది కూడా రాలేదు. వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ వెనక్కి పోయే పరిస్థితి కనబడ్డది. వాళ్ళకేందంటే రూరల్లో ఈ బిల్లులు చెల్లించడం అనేది పెద్ద సమస్యగా ఉండే. సంజయ్ అయినా పోచారం అయినా ఓపెన్గానే చెప్పారు, మా బిల్లులన్నీ పెండింగ్ ఉన్నాయి. చాలా కాలం ఫైట్ చేసి లాస్ట్కు తప్పనిసరి సరెండర్ అయ్యారు వాళ్ళు. సిటీ ఎమ్మెల్యేలకి బిల్లుల గోల లేదు, ఎందుకంటే ఇక్కడ వర్క్స్ అన్ని త్రూ జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ ఇట్లా జరుగుతాయి. వీళ్ళకి ఎవరికి ఆ బిల్లుల గోల లేదు. మరి వీళ్ళను సరెండర్ చేయించుకోవాలంటే ఏం చేయాలి అంటే వాళ్ళకు ఓట్లు వేసిన ప్రజలను అరెస్ట్ చేయాలి. వాళ్ళు పోయి వాళ్ళ ఇంటి ముందర కూర్చోవాలి. అప్పుడు పోయి అడిగితే మీరు పార్టీలోకి రండి, మిమ్మల్ని మీ పార్టీలోకి వచ్చినట్టయితే మీ మీ ప్రాంతాన్ని వదిలేస్తాం, లేకుంటే చూ చూడనట్టు ఉంటాం. అంటే అందులో పెద్ద పెద్ద బిల్డర్స్ ఉంటారు. ఆ బిల్డర్స్ వీళ్ళకి ఫండింగ్ ఇస్తారు ఎమ్మెల్యేలు గెలవడం కోసం. చాలా బినామీ ఎమ్మెల్యేస్కే ఉన్నాయి, చాలా చాలామంది ఎమ్మెల్యేస్ బినామీ బిల్డర్స్ ఉన్నారు. సో ఇట్లాంటివి ఇది ఒక కోణం.
ఇది ఒకవేళ ఇదే నిజం అవుతే అక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ సమస్యని పక్కదారి పట్టించినట్టే కదా. చెరువుల మీద ఫోకస్ అనేది ఉంది, అక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయాలి అంటే అది కాదు కదా అసలు ఉద్దేశం. మరి
అది అది కాదు, బట్ ఏం ఏం జరుగుతుందనేది చెప్తాను. ఇప్పుడు నిజంగానే చెరువుల మీద ప్రేమ ఉంటే మొత్తం అర్బన్ లేక్స్ అన్ని తీసుకోవాలి. ఒక Hyderabad లేక్స్ ఎందుకు తీసుకోవాలి, వరంగల్ ఎందుకు తీసుకోలేదు, కరీంనగర్ ఎందుకు తీసుకోలేదు, సంగారెడ్డి ఎందుకు తీసుకోలేదు?
మెల్లిమెల్లిగా దాన్ని స్ప్రెడ్ చేస్తామంటున్నారు కదా HYDRAని మొన్నటి వరదల తర్వాత.
అంటే ముందు ఎక్కడైతే ఇష్యూస్ ఎక్కువగా రావో అక్కడ ఫస్ట్ స్టార్ట్ చేయాలి. రూరల్లో మీకు ఇన్ని ఇష్యూస్ రావు కాబట్టి రూరల్లో ఫస్ట్ స్టార్ట్ చేస్తే కొంత ఫీడ్బ్యాక్ వచ్చేది, ఏం చేస్తే బాగుండేదని. అర్బన్ సెన్సిటివ్ జోన్, ఇక్కడ డెన్సిటీ ఎక్కువ కాబట్టి ఇక్కడ కబ్జాలు కూడా ఎక్కువైన సంగతి రేవంత్ రెడ్డి గారికి తెలుసు. రియల్ ఎస్టేట్ గురించి కేసీఆర్ గారికి కూడా రేవంత్ రెడ్డి గారికి ఉన్నంత అవగాహన లేదు. కాబట్టి ఆయనకు ప్రతి క్షుణ్ణంగా తెలుసు ఆయనకు ఎక్కడెక్కడ చెరువులలో ఆక్రమించుకున్నారు, ఎక్కడెక్కడ బఫర్ జోన్లలో కడుతున్నారు, ఏ బిల్డర్స్ ఎక్కడెక్కడ కబ్జాలు చేశారు. ఈ బిల్డర్స్లలో కూడా ఎక్కువ మంది కేటీఆర్ గారితో బీఆర్ఎస్తో ఆ రోజుల్లో పనులు తీసుకున్న ఫ్రెండ్లీ బిల్డర్సే ఎక్కువ ఉన్నారు. అది కూడా ఒక కారణం కావచ్చు. ఎలక్షన్ అప్పుడు ఆయన వాళ్ళు ఆయన ఏమన్నా ఫండ్ అడిగాడో, వాళ్ళు ఏమన్నా ఇవ్వలేదో, ఎందుకంటే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చాలామంది అంటే సడన్గా మనకు హై రైజ్ బిల్డింగ్స్ అన్నీ కూడా రెండు వేల పద్నాలుగు తర్వాతనే వచ్చినాయి. అంతకుముందు కొన్ని ఉండే, బట్ రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్యలోనే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంతా కూడా పైకి వచ్చింది. అంటే thirty floors, forty floors, fifty floors high rise buildings అన్నీ ఆ టైంలో వచ్చినాయి. ఈ లావాదేవీలు ఆర్థిక సమ ఆర్థిక కోణం కూడా దాని వెనకాల ఉంది. ఒకటమ్మా, ఒక నిష్కలంకమైన దేశభక్తుడు ఏ పని చేసినా కూడా అతను మంచి కోసం చేసిండు అనుకుంటారు. అన్ని అవగనాలున్న రాజకీయ నాయకులు ఏ పని చేసినా కూడా, మంచి పని చేసినా కూడా ఆ స్వార్థం కోసమే చేస్తాడు, దీని వెనకాల ఏదో ఉంది అనేది అనుకుంటాడు. నేను కూడా అందులో ఒక భాగమే. ఎందుకంటే వీళ్ళ లోపల ఎవ్వరి లోపల కూడా నేను నిజాయితీని తక్కువ చూస్తా, అవకాశవాదాన్ని ఎక్కువ చూస్తా. ఇప్పటిదాకా పరిపాలించిన ఏ ఎవరైనా కానివ్వండి, ఎక్సెప్షన్, నో ఎక్సెప్షన్. అంటే రేవంత్ రెడ్డి కూడా అట్లనే చూస్తాను. దీని వెనకాల ఈ కోణం ఉంది, స్వార్థ కోణము. లేకపోతే ఒక సెలబ్రిటీ మీదనే ఫస్ట్ ఎందుకు అటాక్ చేస్తాం? నిజంగానే అతను మొత్తం ఎన్కన్వెన్షన్ ఎఫ్టీఎల్లో కట్టి ఉంటే నేను కూడా అప్రిషియేట్ చేస్తాను. నాకు ఎంతమ్మా కొంచెం ఆ ఎన్కన్వెన్షన్ స్థలంలో not even five percent buffer జోన్లో ఉన్నది కానీ ఎఫ్టీఎల్లో ఉన్నది కానీ five percent, ninety five percent ఎట్లా కూలగొడతావు? అది కూడా కోర్టులో కేసు పెండింగ్ ఉండంగా, స్టేటస్ కో ఆర్డర్ ఉండంగా ఎట్లా చేస్తారు? అంటే ఇంత ఆదరబాదరగా స్టడీ చేయకుండా తెలిసి తెలిసి కూడా తెలియనట్టుగా ఈ అటాక్ చేయడం, పోలీసులను తీసుకుపోయి, ఇదేంటంటే అందరూ సంతోషపడతారు, చెరువులో కట్టిన నాగార్జున అని చెప్పి ఆయన బ్లేమ్ చేయడం, కేసీఆర్ చేయలేని పని తాను చేసిండని చెప్పడం.
ఎగ్జాక్ట్లీ. అప్పుడు కేసీఆర్ కూడా ఇదే ప్రయత్నం చేశారు. ఇది బఫర్ జోన్లో ఎఫ్టీఎన్లో వస్తుంది కాబట్టి కూల్చే ప్రయత్నాలు అప్పుడు జరిగాయి. కాకపోతే ఏదో ఒప్పందాలు ఉన్నాయి కాబట్టి వెనక్కి అడుగేశారు అని.
ఏం కాంపౌండ్ వాళ్ళే అప్పుడు కూల్చారు కూడా కదా. లేదు, ఎంతవరకు అయితే బఫర్ జోన్లో వచ్చిందో అది కూల్చారు అప్పుడు, జస్ట్ గోడ. అంటే ఆయన ఏంటంటే నువ్వు వంద వంద శాతం తప్పు చేసిన క్షమించడు, ఫైవ్ పర్సెంట్ తప్పు చేసిన క్షమిస్తాడు ఆయన. బట్ దానికి కూడా ఏంటంటే ఆల్టర్నేటివ్ ఏదో ఉంటుంది కదా, రెగ్యులరైజ్ చేయడమో లేకుంటే దానికి ఏదైనా పెనాల్టీ ఇవ్వడమో ఏదో ఒకటి ఉంటుంది. But five percent F T L buffer జోన్లో వస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ కూలగొట్టే రైట్ ఎవరు ఇచ్చారు రేవంత్ రెడ్డికి? అంటే దీన్ని పక్కకు పెడదాం. అసలు హైడ్రాలో జరుగుతున్న తప్పులు నేను చెప్తాను. ఒక మంచి ఆఫీసర్ని పెట్టారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. నేను కూడా మన ఇంటర్వ్యూ అయిన తర్వాత లాస్ట్ టైం HYDRA మీద నేను పర్సనల్ కూడా మాట్లాడాను రంగనాథ్ గారితో, మాట్లాడాను.
రంగనాథ్ గారితో. ఓకే.
ఏ ఏ సమస్యలు వచ్చే అవకాశం ఉందనేది కూడా చెప్పాను నేను. ఏ ఒకటి ఏంటంటే చట్టాన్ని సమగ్రంగా తయారు చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఇంప్లిమెంట్ చేయ చేయదగిందే, చేయలేదని నేను అనను. కానీ ఆదరబాదరగా ఇచ్చిన ఆర్డర్ కంటే ఒక బలమైన చట్టాన్ని తయారు చేసుకొని ఇంప్లిమెంట్ చేస్తే చాలా ఉంటుంది. ఈ చట్టాన్ని తయారు చేసేటప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు అది లేనందువల్ల ఏం నష్టం జరుగుతున్నది? ఇప్పుడు చాలా ఏరియాలలో భూములు కబ్జా పెట్టుకొని ఎవరు తెలంగాణ నలుమూలల నుంచి పని వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళు, ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు, శ్రీకాకుళం నుంచి వచ్చిన వాళ్ళు, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వాళ్ళు, బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు లక్షల సంఖ్యలో ఉన్నారు Hyderabad సిటీలో. వీళ్ళంతా బస్తీలు ఏర్పాటు చేసుకున్నారు.
Hmm.
ఈ బస్తీలు ఏర్పాటు చేసుకోవడం అనేది నిజాం కాలం నుంచి జరుగుతూ వచ్చింది. ఇప్పుడు దాదాపుగా రెండు వేల పైన బస్తీలు ఉన్నాయి. చాలా వరకు నాలాల మీదనో, ఎఫ్టీఎల్ లోపలనో, లేకుంటే బఫర్ జోన్లలో కట్టుకున్న నాలా ఇవి ఉంటాయి. మెల్లమెల్ల ఏం చేశారు వాళ్ళు, వాటర్ కనెక్షన్, ఎందుకంటే ఆడ ఎలక్షన్ల కోసం నాయకులు పోతారు కదా. ఫస్ట్ నాయకుడు ఏం చేస్తాడు, వాళ్ళందరినీ ఓటర్ లిస్ట్లో ఎన్రోల్ చేస్తాడు. ఓటర్ లిస్ట్లో వచ్చిన తర్వాత వానికి ఆధార్ కార్డు వస్తుంది. ఆధార్ కార్డు ఆధారంగా పాన్ కార్డు తీసుకుంటాడు, తర్వాత ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీసుకుంటాడు, తర్వాత డ్రైనేజ్ తీసుకుంటాడు. ఆ ఎమ్మెల్యేనే వేస్తాడు. ఎందుకంటే వాస్తవంగా ఓట్లు బంగ్లాలో ఉన్న వాళ్ళు తక్కువ వేస్తారు, వంద మందిలో ఐదుగురు వేస్తారు బంగ్లాలో ఉన్న వాళ్ళు. బస్తీలో ఉన్న వాళ్ళు వందకు తొంభై ఐదు మంది వేస్తారు. Hyderabad సిటీలో ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ ఫైవ్ దాకా ఓటింగ్ శాతం పోద్దంటే అది కేవలం బస్తీలలో వాళ్ళది ఎక్కువ. మీరు బంజారాహిల్స్ బూతులు చూడండి, ఇది బంజారాహిల్స్ ఎట్లున్నది, అప్ అండ్ డౌన్, వ్యాల్ వ్యాలీ ఉంది, హిల్ ఉంది. హిల్లో ఉన్న వాళ్ళు ఎన్నడూ లైన్లోకి వచ్చి ఓట్లేరు. సెలబ్రిటీలు కేవలం ఏంటంటే జనం దృష్టి వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి చిరంజీవి గారు లేకుంటే వెంకటేష్ గారు వీళ్ళంతా వస్తారు, వాళ్ళని చూపెడతారు మనం. బట్ వాళ్ళు తప్ప ఎప్పుడన్నా మనము సత్యం రామలింగరాజు పోలింగ్ బూత్లో వచ్చి ఓటేసి చూపెట్టినామా, లేకుంటే మేఘా కృష్ణారెడ్డి గారు ఆయన వైఫ్ పోలింగ్ బూత్లో నిలబడి ఓట్లు వేసుకుని మనం చూపెట్టామా? ఎప్పుడు చూపెట్టలేదు మనం, ఎవరు రారు.
యూజువల్గా ప్రతిసారి లెక్కల్లో కనిపించేది కూడా ఇదే కదా. అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో మిగతా చోట్ల కంటే జూబ్లీ హిల్స్లో చాలా తక్కువ నమోదవుతుంది, లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది.
అది కూడా కింద లోయళ్ళల్లో ఉన్న బస్తీలు. ఒక్కొక్క బిల్డింగ్ వెనకాల యాభై కుటుంబాలు ఉంటాయి డౌన్లో. మనం గుట్ట మీద ఉన్న వాళ్ళని చూస్తున్నాం, మనం గుట్ట కింద ఉన్న వాళ్ళు వాళ్ళు ఓటేసేది. ఆ బూతులలోనే పర్సంటేజ్ ఎయిటీ పర్సెంట్ అవుతుంది. వీళ్లకు వీళ్ళ ఓట్ల కోసం నాయకులు ఏం చేస్తారంటే అన్నీ వాళ్ళ కోసం చేస్తారు. డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, ఇవి అవి అన్నీ. లాస్ట్కి ఏం చేస్తారంటే ముఖ్యమంత్రి దగ్గర పోయి పట్టాలు కూడా ఇప్పిస్తారు వాళ్ళకి. మరి ఇవన్నీ ఇట్లా పట్టాలు ఇచ్చినాయి కదా ఈ చెరువులలో. ఇప్పుడు అల్వాల్ చెరువులో పట్టాలు ఇచ్చారు. అన్ని చెరువులు సిటీలలో చుట్టూ ఎన్ని చెరువులు అవుతున్నాయో అన్నిట్లో పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు అక్కడ ఒక అపార్ట్మెంట్ వస్తే మనకు బహుళ అంతస్తుల భవనం కాబట్టి టక్కన మనం క్యాచ్ చేస్తాం. కానీ అక్కడున్న స్లమ్స్, ఎన్నో స్లమ్స్ బస్ చెరువులలో పడ్డాయి. ఎనిమిది వందల చెరువులమ్మా, ఇప్పుడు నూట ఎనభై ఉన్నాయి, నూట ఎనభై ఐదు ఉన్నాయి. నూట ఎనభై ఐదు మనం నోటిఫై చేయడానికి వీలుగా ఉన్నాయి. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అందులో యాభై రెండు చెరువులు నోటిఫై చేసింది. మిగతా ఎందుకు చేయలేదు అని అంటే అక్కడ కొన్ని రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సింది, ఎంటైర్ భారతదేశం డిఫరెంట్, తెలంగాణ డిఫరెంట్.
Revenue loss. ఎందుకంటే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యము తెలంగాణ బయట ఉంది. తెలంగాణలో ఎన్నడూ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదులు తెలంగాణను పరిపాలన చేయలే. వాళ్ళు ఓన్లీ మూడు విషయాలలో నిజాంతో అండర్స్టాండింగ్ పెట్టుకున్నారు. ఒకటి ఎక్స్టర్నల్ అఫేర్స్, అంటే యునైటెడ్ నేషన్స్ కానీ వేరే దేశాలతో కానీ విదేశీ వ్యవహారాలు. రెండవది రక్షణ, మూడవది కమ్యూనికేషన్స్. ఈ మూడిట్లో రెవెన్యూ లేదు కదా. రెవెన్యూ మీద ఎవరికి ఉండే పట్టు? మొత్తం నిజాంకే. రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాలు వాళ్ళు అనేక రకాల పట్టాలు ఇచ్చారు. ఇజార్ ఇనామ్స్ అని, తర్వాత రకరకాల జాగీర్లని, కొంతమందికి సంస్థానాలు ఇచ్చేశారు. ఆ పట్టాలు ఇచ్చే క్రమంలో మొత్తం విలేజ్ మొత్తం వాళ్ళకి రాసిస్తారు. అందులో ఎన్ని చెరువులున్నా, ఎన్ని కొండలున్నా, గుట్టలున్నా, గ్రానైట్ గనులున్నా అవన్నీ కూడా వాళ్ళే పట్టదారులే. ఎక్కడ లేదు ఇట్లా. బ్రిటిష్ వాళ్ళ పీరియడ్లో వాటర్ బాడీస్కి అది గవర్నమెంట్ కింద డిక్లేర్ చేశారు, హిల్స్ను గవర్నమెంట్ కింద డిక్లేర్ చేశారు. కానీ తెలంగాణలో అట్లా లేవు. కాబట్టి ఫస్ట్ ఆ చరిత్రను అర్థం చేసుకోవాలి. దాదాపు తొంభై శాతము చెరువులలో ఉన్న భూములు రైతుల పట్టా భూములు. అయితే చెరువులో పట్టా భూమి ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ చేయకూడదు అనేది ఫస్ట్ టైం సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ద్వారా, వాళ్ళు ఇచ్చిన కొన్ని గైడ్ లైన్స్ ద్వారా అమల్లోకి వచ్చింది. అది నైంటీస్లో. మరి అంతకంటే ముందు యాభై ఏళ్ళ నుంచి సమైక్య రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి కూడా, అంతకంటే ముందు నుంచి కూడా ఈ వలస వచ్చిన వాళ్ళంతా గుడిసెలు వేసుకున్నారు, బంగ్లాలు కట్టుకున్నారు, నల్ల కనెక్షన్ వచ్చిన తర్వాత కాలనీలు అయిపోయినాయి.
కాలనీలు ఏర్పడినాయి.
మరి ఏది క్రైటీరియాగా తీసుకోవాలి? ఇప్పుడు చెరువుల్లో నీళ్ళున్నా కూడా ఇది పట్టాభూమి అని చెప్పి హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, పర్మిషన్ ఇవ్వమని. బతుకమ్మ కుంట అట్లే మాయమైంది. నేను ఫస్ట్ టైం Hyderabad సెవెంటీ ఎయిట్లో నేను ఇక్కడ ఉన్నాను.
అవును.
సెవెంటీ ఎయిట్లో బతుకమ్మ కుంట మీదకి వెళ్ళి పోయేటోని నేను. పోయేటప్పుడు నీళ్ళు ఉండేది, చాకలి వాళ్ళు బట్టలు ఉతికేవాళ్ళు. బతుకమ్మ పండుగ వచ్చేదంటే అక్కడ పండుగ జరిగే తొమ్మిది రోజులు. మరి ఆ బతుకమ్మ కుంటలో బిల్డింగ్స్ ఎట్లా వచ్చినాయి అని అంటే కోర్టు డైరెక్షన్. చాలామంది ఫైట్ చేశారు అప్పుడు. సేవ్ లేక్ సొసైటీ అనేది, సేవ్ లేక్ సొసైటీ అప్పటి ఉన్నది, సేవ్ రాక్ సొసైటీ ఉంది. వీళ్ళు ఎప్పుడు
సేవ్ our urban lakes అనేది ఉంది.
సేవ్ అర్బన్ లేక్స్ ఉన్నది. వ్యాస్ గారు అని ఉండేవాడు కొత్త మన కొత్త కొత్తపేట హూడా కాంప్లెక్స్లో బాగా ఫైట్ చేసేవాడు ఆయన. అంటే ఇట్లా ఎంతోమంది పర్యావరణవేత్తలు కూడా ఫైట్ చేశారు. బట్ అప్పుడు ఒక ప్రొటెక్టెడ్ లాస్ అనేటివి లేవు. ఎన్విరాన్మెంట్ లాసే ఫస్ట్ టైం ఎయిటీ సిక్స్లో భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేశారు. సో నదులను పరిరక్షించాలి, జల జలాశయాలను పరిరక్షించాలి అనే కాన్సెప్టు ఎప్పుడూ లేకుండే. ఏ పట్టా భూమిలో ఇల్లు కట్టుకునే హక్కు పట్టదారుకు ఉంటుంది, దాన్ని దేనికైనా అమ్ముకునే హక్కు ఉంటుంది. కాబట్టి చట్టాల చట్టాల్లో ఏముందో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వాటినే గౌరవిస్తాయి.
సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఏమిచ్చింది? అది ఎవరి ల్యాండ్ అన్నా కానివ్వండి, అది ప్రభుత్వ ల్యాండ్ అయినా కానివ్వండి, ప్రైవేట్ ల్యాండ్ అయినా కానివ్వండి, వాటర్ బాడీస్ అన్నిటిని ప్రొటెక్ట్ చేయాలి.
హ్మ్.
ఎఫ్టీఎల్ పరిధిలో కాంక్రిటైజేషన్ చేయకూడదు. అది జల జ జలవనరులు లాంటి అందరి సంపద కాబట్టి రెస్ట్రిక్ట్ చేస్తూ ఏమన్నారంటే, వాటర్ రిసీడ్ అయిన తర్వాత ఆ పట్టాదారు అక్కడ వ్యవసాయం చేసుకోవచ్చు, కానీ ఎటువంటి కాంక్రిటైజేషన్ పట్టాదారు కూడా చేయడానికి వీల్లేదు.
హ్మ్.
గవర్నమెంట్ చెరువులో గవర్నమెంట్ కూడా దాన్ని ధ్వంసం చేసి కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదు.
అలాంటప్పుడు మన దగ్గర జిహెచ్ఎంసీ మెయిన్ ఆఫీస్ కావచ్చు, బుద్ధ భవన్ కావచ్చు, ఇవన్నీ అలా పోయినవే.
ఇవన్నీ అంత అంతకుముందు కట్టారు.
ట్యాంక్ బండ్ చుట్టూ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి హ్మ్.
అంటే ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాకముందు కట్టారు. అందుకే ఇక్కడ ఐమాక్స్ థియేటర్ కానీ, ఎన్టీఆర్ సంబంధించిన సమాధి కానీ ఇవన్నీ ఎఫ్టీఎల్నే ఉన్నాయి.
అవును. హ్మ్.
ఇవన్నీ అంటే అంతకుముందు సెక్రటేరియట్ అనేది నిజాం పీరియడ్లో కట్టారు కాబట్టి అది గడ్డ మీద ఉంది. బట్ ఆ జలదృశ్యం దాని పక్కన ఉన్నాయి ఇవన్నీ కూడా ఎఫ్టీఎల్లోకి వస్తాయి.
హ్మ్.
ఆ బోట్స్ క్లబ్ బోట్స్ క్లబ్ అయితే కంప్లీట్ అలానే ఉంది కదా హుస్సేన్ సాగర్లో. ఇవన్నీ పాత నిర్మాణాలు.
హ్మ్.
అంటే ప్రభుత్వం ఏం చేయాల్సి ఉండే, సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వచ్చిన ఇయర్ను బేస్ ఇయర్గా పెట్టుకోవాల్సి ఉండే. ఎందుకంటే అంతకుముందు ఈ రూల్ లేదు కదా. ఎవరిని బ్లేమ్ చేస్తాం ఆ రూల్ లేనప్పుడు? అప్పుడు ఇచ్చిన కలెక్టర్ను బ్లేమ్ చేయలేము, హైకోర్టును బ్లేమ్ చేయలేము. కాబట్టి గైడ్ లైన్స్ అనేవి చాలా ఆలస్యంగా పొందుపరిచారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వచ్చే నాటికి ఎన్ని చెరువులు ఉన్నాయి?
హ్మ్.
Not even two hundred. మీకు కూడా చాలాసార్లు ఏమంటున్నారు, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక విధ్వంసం ఎక్కువైంది అని అంటున్నారు. తప్పది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన నాడు లెక్కలేస్తే, నేను అదే శాఖలో చైర్మన్ ఉన్నాను, వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నాటికి మిగిలిన చెరువులు నూట ఇరవై ఐదు, ఇప్పుడు కూడా అవే ఉన్నాయి. ఈ ఈ మొత్తం పదేళ్ల కాలంలో ఒక్క చెరువు అన్న అదనంగా మా మాయమైంది అని అంటే దేనికైనా సిద్ధం. ఆనాడు ఇప్పుడు శాటిలైట్ ఇమేజెస్ కూడా ఉంటాయి. చెరువుల్లో విస్తీర్ణం కొంచెం తగ్గిపోయింది అనే దానికి నేను ఏకీభవిస్తాను.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేసి జిహెచ్ఎంసీలో కానీ, అధికారులను కానీ, మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ, ఎమ్మెల్యేల జోక్యంతో ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు కూడా ఒత్తిడి చేసి కొంత ఆక్రమణకు గురి చేస్తే చేయొచ్చు.
హ్మ్.
కొన్ని చెరువులలో డెబ్బై ఎకరాలు ఉండాల్సింది రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఎకరాలు ఉంటే ఇప్పుడు అరవై ఐదు ఎకరాలు ఉండొచ్చు. కానీ మొత్తాన్ని మొత్తం చెరువులను మాయం చేసిన సంఘటన లేదు. ఇంకోటి కూడా చాలా క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. కొంతమంది సోషల్ మీడియాలో కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే ఎంత ఘోరంగా ఉంటాయంటే అవి. కాంగ్రెస్ పత్రిక ఇవాళ వెలుగును మనం కాంగ్రెస్ పత్రిక అనుకుంటాం, ఎందుకంటే ఆయనే వినోదాలు ఉన్నాడు, వివేక్ అందులో ఉన్నాడు కాబట్టి. అంటే అధికార పత్రికలో మిస్టేక్స్ రాకూడదు.
హ్మ్.
ఫిరంగినాలాను జన్వాడలో కబ్జా పెట్టాడు కేటీఆర్ అని రాశారు. ఫిరంగినాలా అక్కడ లేనే లేదు కదా, అడిదికుండానే ఉండదు ఫిరంగినాల. అది తెలుసుకోకుండా అట్లా రాయకూడదు ఒక బాధ్యత గల పత్రిక. రెండవది, మాట్లాడేటప్పుడు ఏమంటున్నాయి సోషల్ మీడియాలో కొంతమంది ఏం చెప్తున్నారంటే, ఈ కార్పొరేట్ కంపెనీస్కి సిఎస్ఆర్ ఫండ్స్ వినియోగించుకోవడానికి వీలుగా యా యాభై పైన చెరువులను దత్తత ఇచ్చారు అని చెప్తున్నారు. వాటి వల్ల ప్రొటెక్ట్ అయినాయి అమ్మ. వాళ్ళకి ఇచ్చిన చెరువు కట్ట నుంచి ఎఫ్టీఎల్ ఇదంతా వాళ్ళకి ఏదైతే మార్క్ చేసి ఉన్నది ఉన్నట్టుగా అప్పచెప్పారో దానిలో కబ్జాలు చేయమని కాదు అది. ఇప్పుడు దానికి సైకిల్ ట్రాక్ కానీ వాకింగ్ ట్రాక్ కానీ వేయడం వల్ల కబ్జాలు ఆపడానికి అది. ఇప్పుడు దాన్ని రౌండ్ ఐడెంటిఫై చేసి ఒకసారి ట్రాక్ వేసాక కబ్జా చేయగలుగుతారా? ఆ ట్రాక్ను దాటి చెరువులో వచ్చి గుడిసెలు వేస్తారా? ఇవన్నీ కూడా ఏంటంటే అభూత కల్పనలు చేసి పోయిన గవర్నమెంట్ని బ్లేమ్ చేసే ఒక కుట్ర జరుగుతూ ఉంది. వాస్తవంగా సిఎస్ఆర్కి ఇవ్వడం వల్ల ఆ చెరువు ప్రొటెక్ట్ అవుతుంది. వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్లోనే ఉంటుంది అదంతా. దాన్ని బఫర్ జోన్లో వాళ్ళు ఏమైనా కబ్జాలు చేశారంటే కేసు పెట్టవచ్చు, వాళ్ళ చేతిలో ఉన్న చెరువు కాబట్టి బఫర్ జోన్లో కబ్జా చేశారని. కానీ కట్టను విధ్వంసం చేయడం కానీ ఎఫ్టీఎల్ లెవెల్ తగ్గేయడం కానీ ఇవన్నీ ఏది జరగట్లేదు. ఇట్లాంటివన్నీ కొన్ని అపోహలు ఉన్నాయి, బట్ ఐడెంటిఫై చేయాలి. ఇంకోటి, ఈ మధ్య ఇవాళనే పేపర్లో చూసా, ఓ డ్రోన్ లాంటిది ఏదో ఒక టెక్నాలజీ వచ్చింది, అది మొత్తము చెరువు ఎఫ్టీఎల్ను కానీ ప్రతి దాన్ని కూడా రికగ్నైజ్ చేస్తాను. నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి ఏం చేసినా కూడా ఎఫ్టీఎల్ విషయంలో మాత్రం ఆయనే ఒక బౌండరీని ఫిక్స్ చేయలేడు. ఎందుకు అంటే నాలుగు రకాలుగా ఎఫ్టీఎల్ని ఫిక్స్ చేయొచ్చు. ఒకటి, నిజాం కాలం నాటి మ్యాప్స్ ఆధారంగా, అప్పటి మెమాయిర్స్ ఉన్నాయి, ఇరిగేషన్ మెమాయిర్స్, చెరువులన్నిటి మెమాయిర్స్ ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. రెండవది, కట్ట ఎత్తు ఎంత ఉన్నది అనే దాన్ని బట్టి వాటర్ ఎంత స్టోర్ అవుతుంది అనేది. మూడవది, మత్తడి ఎంత హైట్లో ఉంది, అలుగు దునికేటప్పుడు ఎంత నీళ్లు స్టోరేజ్లో ఉంటాయి, దాన్ని బట్టి కూడా చేయొచ్చు. లేదు ఎగ్జిస్టింగ్ వాటర్ ఎంత స్టోర్ అయి ఉన్నది అనే దాన్ని బట్టి కూడా చేయొచ్చు. నువ్వు ఏదో ఒక నిబంధన పెట్టాలి, ఈ నిబంధన ప్రకారం చేయండి అని చెప్పాలి. అట్లా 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 చెప్తే ఏమైందంటే మిగతా నిబంధనల ప్రకారం ఇంతకుముందు ఫిక్స్ చేశారు కాబట్టి అదే ఎఫ్టీఎల్ పెట్టమని వీళ్ళు హైకోర్టుకి వెళ్తారు. అది ఎప్పటికీ ఒక జటిలమైన సమస్య లాగానే ఉంటుంది. ఈ నాలుగు రకాలలో ఏ పారామీటర్ని తీసుకోవాలి, ఈ పారామీటర్స్లలోనే ఇన్ఫ్లుయెన్స్ అనేది జరుగుతుంది. ఒక ఎకరం బయట పడేయాలనుకోండి, అతను ఎగ్జిస్టింగ్ మత్తడిని ఆధారంగా తీసుకుంటాడు. ఎగ్జిస్టింగ్ మత్తడి ఎప్పుడో ఒక ఫీట్ తగ్గించుంటారు వెనక వాటర్లో ఉన్న భూములు బయటికి రావడానికి. కాబట్టి ఈ సంక్లిష్టత అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉంది. అయితే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీ ఇల్లు ఉందంటే నాలుగు మూలలు ఫిక్స్ ఉంటుంది, ఇటు ఎన్ని ఫీట్లు ఉంది, ఇటు ఎన్ని ఫీట్లు ఉంది, ఇటు ఎన్ని ఫీట్లు ఉంది. ఫారెస్ట్ వాళ్ళ భూములకు కూడా ఫిక్స్ ఉంటుంది, బౌండరీస్ ఫిక్స్ అయి ఉంటాయి. ఒక్కోసారి రెవెన్యూ వాళ్ళు వాళ్ళు వీళ్ళు గొడవ పడుతుంటారు, జాయింట్ సర్వేలు పెట్టుకుంటారు. ఇప్పటి వరకు ఏంటంటే దుర్మార్గము, భారతదేశం మొత్తంలో నదులకు బౌండరీస్ లేవు, చెరువులకు బౌండరీస్ లేవు, దేనికి నాళలకు బౌండరీస్ లేవు, దేనికి లింక్ కెనాల్స్కు బౌండరీస్ లేవు, కాలువలకు బౌండరీస్ లేవు, దేనికి బౌండరీస్ లేవు. ఫస్ట్ అది ఫిక్స్ చేయాలిగా. ఏది అక్రమణ అంటావు నువ్వు? నువ్వు ఫస్ట్ ఫిక్స్ చేయి, ఎఫ్టీఎల్ ఏందో ఫిక్స్ చేయి, దాని విస్తీర్ణం ఎంతో ఫిక్స్ చేయి.
ఇవన్నీ అయినాక పట్టా భూములలో గతంలో పడ్డ ఇండ్లను కూల్చేసే హక్కు నీకెక్కడిది?
హ్మ్.
ఆ చెరువులో ఉంటే ఉండొచ్చు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ లేదు. అల్వాల్ చెరువులో గవర్నమెంట్ పట్టాలు ఇచ్చింది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ రాకముందు నైన్టీన్ సెవెంటీలో ఇచ్చింది. ఇంకా అంతకంటే ముందు ఇచ్చినాయి. చాలా చెరువులలో ఉన్నాయి. వాళ్ళంతా ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు అక్కడ రెండు జనరేషన్స్ వచ్చినాయి కొత్తగా.
హ్మ్.
తాత ఇల్లు కట్టాడు, అందులో కొడుకు పుట్టాడు, మనవడు పుట్టాడు. మనవడు పెళ్లి చేసుకొని ఉన్నాడు ఆ ఇంట్లో. నువ్వు ఎవరు కూలగొట్టడానికి? అడ్వర్స్ రైట్స్ కూడా వాళ్ళకి వస్తాయి కదా. ఇవన్నీ చట్టవిరుద్ధమైనవి కాదా? వాళ్ళకి ఎట్లా నోటీసులు ఇస్తారమ్మా? ఇంకోటి, ఎవరిని ఎవరు శిక్షించాలి? ఇప్పుడు నువ్వు మీరున్నారు, మీరు ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొంటారు. మీరు దేన్ని ఆధారంగా కొంటారు?
హ్మ్.
రికార్డ్స్ అన్ని చూస్తారు. అది బాజాబ్తా లీగల్ ఒపీనియన్ చూస్తారు. ఫస్ట్ లీగల్ ఒపీనియన్ అడ్వకేట్ ఏం చేస్తాడు, ఇది పట్టా భూమి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి రికార్డ్స్, అందులో లింక్ డాక్యుమెంట్స్ పెడతారు, క్లియర్గా ఉన్నాయని చెప్తాడు.
క్లియర్‌గా ఉన్నాయన్నీ.
మీరు బ్యాంక్ అప్రోచ్ అవుతారు, బ్యాంక్ లోన్ ఇస్తుంది. మీరు ఎందుకు సస్పెక్ట్ చేస్తారు ఇది తప్పు అని?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి మీరు నోటీసులు ఇస్తే వాళ్ళు ఏం కావాలి? అపార్ట్మెంట్స్ కట్టినప్పుడే పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? మీ సిటీ ప్లానర్ ఉంటాడు కదా, సిటీ ప్లానర్కి తెలియదు అది ఎఫ్టీఎల్లో ఉందని, అది బఫర్ జోన్లో ఉందని తెలియదా? ఇప్పుడు ఎవరు తప్పు, ఎవరిని శిక్షించాలి? ఫస్ట్ ఫస్ట్ పర్మిషన్ ఇచ్చిన శిక్షించాలి, పట్టా ఇచ్చిన శిక్షించాలి.
హ్మ్.
అంటే నీకు నువ్వే శిక్షించుకోవాలి. అందుకే సుప్రీంకోర్టు, మన హైకోర్టు ఒక కేసులో ఏం చెప్పిందంటే, అయ్యప్ప సొసైటీ ల్యాండ్స్లో వాళ్ళు ఎప్పటి నుంచో వచ్చి ఇల్లు కట్టుకొని, బిల్డింగ్స్ కట్టుకొని, రెంట్లకు ఇచ్చి వ్యాపారాలు నడుపుకుంటున్నారు. వాళ్ళకి అన్ని రకాల అనుమతులు మీరే ఇచ్చారు.
హ్మ్.
ఇవాళ అది ట్రస్ట్ ప్రాపర్టీ, అది కట్టుకోవడానికి లేదా కొనుక్కోవడానికి లేదని అంటే మరి ఇన్ని రోజులు మీరు ఎందుకు నిద్రపోయారు? తప్పు వాళ్ళది ఎట్లయితే కాంట్రిబ్యూటరీ నెగ్లిజెన్స్ మీది కూడా ఉంది కదా. వాళ్ళకి తెలుసా ఇది ట్రస్ట్ ప్రాపర్టీ అని? తెలవాల్సింది రెవెన్యూ వాళ్ళకి. వాళ్ళు ఎట్లా అనుమతి ఇచ్చారు? ఇన్ని అనుమతులు ఎట్లా వచ్చినాయి వాళ్ళకి?
హ్మ్.
కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేయలేరు. కట్ ఆఫ్ డేట్ పెట్టండి. ఈ జడ్జిమెంట్ ఇచ్చే డేటే కట్ ఆఫ్ డేట్. జడ్జిమెంట్ ఇచ్చే నాటికి ఏవైతే బంగ్లాలు ఉన్నాయో అన్ని రెగ్యులరైజ్ చేయండి అని చెప్పేసింది కోర్టు. దాన్ని ఆధారం చేసుకొని మళ్ళీ మ్యానిపులేషన్స్ ఇవన్నీ తర్వాత జరిగినాయి, అది వేరు విషయం. కాబట్టి ఒక హ్యూమన్ ఫేస్ అనేది ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలకు ఉండాలి.
హ్మ్.
మానవీయ విలువలు లేని సర్కార్ అది ప్రజాస్వామ్య సర్కార్ కాదు. హైడ్రాలో మానవీయ విలువలు లోపించినాయి. మంచి మనిషే రంగనాథ్ గారు, రేవంత్ రెడ్డి గారు కూడా మంచి ఇంటెన్షన్తోనే పెట్టొచ్చు. బట్ ఇన్ని లోపాలతో పెడితే దాని హ్యూమన్ ఫేస్ ఉన్నట్టు కాదు కదా. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా చట్టాలు చేయాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా జీవోలు చేయాలి. ప్రజల చేత, ప్రజల వల్ల, ప్రజలచే పరిపాలించబడే వ్యవస్థను ప్రజాస్వామ్యం అంటారు కదా.
మరి ప్రజలను ఇబ్బంది పెట్టడానికి రూల్స్ను అడ్డం పెట్టడం అనేది అది ఎట్లా ప్రజాస్వామ్యం అవుతుంది? రూల్ బాగాలేకపోతే రూల్ను మార్చు, కానీ ప్రజలను శిక్షించొద్దు.
హ్మ్.
ప్రజల కోసం రూల్స్ ఉన్నాయి, రూల్స్ కోసం ప్రజలు లేరు. నువ్వు ఆ రూల్ని ఇంప్లిమెంట్ చేయడంలో పొరపాటు అయినప్పుడు రూల్ను సరిదిద్దుకోవాలి. దానికి ఏదో ఒక ఆల్టర్నేట్ కంపెన్సేషన్ అనేది అవసరం. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూలగొట్టారు, కూలగొట్టి ఆ ఆరు మీటర్లను ఏం చేస్తారమ్మా? పోనీ ఆడేమన్నా వ్యవసాయం ఉందా? అంతవరకు ఆరు మీటర్ల వరకు వాటర్ బాడీని ప్రొటెక్ట్ చేయాలి. మరి మొత్తం ఎన్ కన్వెన్షన్ ఎందుకు కూలగొట్టాలి? వెతికి వెతికి ఎందుకు సెలబ్రిటీలు అయ్యి పొలిటీషియన్లు అయ్యి ఎందుకు చేయాలా? బస్తీలను ఎందుకు టచ్ చేస్తున్నారు? బస్తీలు ఒకవేళ నీళ్ళల్లో కట్టుకున్నా కూడా వాళ్ళకి ఆల్టర్నేటివ్ బిల్డింగ్స్ కట్టి వాళ్ళని షిఫ్ట్ చేసి అప్పుడు ఆ చెరువును రివైవ్ చేయి. నేను చెరువులు రివైవ్ చేయడానికి మొదటి నుంచి పట్టుబడుతున్న వ్యక్తిని నేను. ఇవాళ ఆల్ ఇండియాలో ఐపీఆర్బీసీ అనే సంస్థకు చైర్మన్, అంటే వర్షాధార నదుల జలాశయాల పరిరక్షణ కోసం అది పెట్టుకున్నాం ఆ సంఘం. మేధా పట్కర్ గారు కూడా మా మాతో అసోసియేట్, అట్లనే రాజేందర్ సింగ్ గారు కూడా మాతో అసోసియేట్. నేను దేశమంతా ఆర్గనైజ్ చేస్తున్నాను నదులను జలాశయాలను పరిరక్షించడానికి. బట్ వీళ్ళ దగ్గర ఈ విచక్షణ లేదనే దాని మీద ఆవేదన ఉంది. బట్ ఆ ఇంటెన్షన్ మంచిదే. ఈ తెలంగాణ అంతటికి వర్తించే విధంగా చేయండి. ఆ చెరువులు అన్నప్పుడు అర్బన్ రూరల్ అనేది కాదు, టోటల్ ఏ చెరువు అయినా కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన డేట్ను బేస్ ఇయర్గా పెట్టుకోవాలి. అంతకుముందు ఏవైతే జరిగినాయో వాటిని రాటిఫై చేయాలి. వాటిని రాటిఫై చేయడానికి మీరు ఎవరు పట్టా భూములలో వాళ్ళు ఇచ్చేశారు. కాబట్టి కొంతమంది చెరువుల మీదనే పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళను వాళ్ళని కూర్చోబెట్టుకోవాలి. వాళ్ళతో ఇష్యూస్ ఎట్లున్నాయి, ఏంది ప్రాబ్లమ్స్ ఏంటి. ఇప్పుడు నెక్నంపూర్ లేక్ మీద మధులిక అని ఆమె రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉన్నది.
అవును.
మధులికతో కూర్చోబెట్టండి, చేయాలి.
ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు.
ఆమె కూడా ఆ చెరువును ఎఫ్టీఎల్ పరిరక్షించడానికి ఓవైసీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో అడ్డుపడ్డారు. అడ్డుపడితే ప్రభుత్వం ఏం చేయలేకపోయింది. ఆమె ఎన్నిసార్లు మొరబెట్టుకున్నదో, నా దగ్గరకు వచ్చింది, కలెక్టర్ దగ్గర పోయింది, ఎవరి దగ్గర పోయినా కూడా వాళ్ళతో పెట్టుకోలేమమ్మా మేము అని చెప్పేసి లాస్ట్ వాళ్ళ కబ్జాలనే ఉంది. నెక్నంపూర్ లేక్లో ఒక చిన్న పార్ట్ ఎఫ్టీఎల్ లోపల. అంటే ఇట్లా ఎంతోమంది జ జస్విన్ అనే ఒక ఆమె, జయరత్ ఏదో పేరుంది, ఆమె ఆమె కూడా మిడిల్ ఏజ్ లేడీ, చాలా చేస్తున్నారు.
అవును. తను సోల్ స్టార్ట్ చేశారు. హ్మ్.
ఇట్లా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేయాలి, వాళ్ళతో కూర్చొని మాట్లాడుకోవాలి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అనేది. అటువంటి సంస్థలకు అప్పచెప్పాలి వాటిని. సిఎస్ఆర్ వాళ్ళు చేసేదాన్ని కూడా వాళ్ళ ఇటువంటి వాళ్ళతో సోషల్ ఆడిటింగ్ చేయించాలి. ఇప్పుడు సిఎస్ఆర్కి ఇచ్చినంత మాత్రాన అది కబ్జాలకు గురి కావడానికి వీల్లేదు.
హ్మ్.
ఇప్పుడు అందరు ఆరోపణలు చేస్తున్నారు, కేటీఆర్ ఇంతమందికి అప్పచెప్పేశాడు, వాళ్ళంతా కబ్జాలు చేస్తున్నారు, బిల్డింగ్లు కడుతున్నారని. అది సోషల్ ఆడిటింగ్ చేయాలి.
హ్మ్.
వాళ్ళు నిజంగానే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ బౌండరీలో ఫిక్స్ అయి ఉన్నారా, వాళ్ళకి నిజంగానే వైలేట్ చేసి కడుతున్నారా, ఇటువంటి వాళ్ళతో సోషల్ ఆడిటింగ్ చేయించాలి. ఎన్జిఓస్ను దీనిలో ఇన్వాల్వ్ చేయాలి. ఏ ఎక్సర్సైజ్ లేకుండా స్టార్ట్ చేశారు HYDRA. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు కనుక పునరాలోచించుకొని ఇప్పుడు చట్టం చేసే ముందు, ఈ విధి విధానాలు నిర్ణయించే ముందు ఈ Hyderabad చరిత్రను, వెనకటి భూముల చరిత్రను, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ని, ఆ మధ్యకాలంలో నలభై ఏళ్ళు జరిగిన ఎంక్రోచ్మెంట్స్ని, పట్టాలు ఇచ్చినప్పుడు ఈ చెరువులలో పట్టాలు ఇచ్చిన సర్కారు యొక్క నిర్ణయాలను గౌరవిస్తూ, లేదా వాళ్ళని రీప్లేస్ చేయడానికి వాళ్ళకు బాంబే తరహాలో బహుళ అంతస్తుల భవనాలు కట్టి స్వగృహ రాజు స్వగృహలాగా అట్లా వాళ్ళని అందులోంచి రీలొకేట్ చేసి ఆ జలాశయాలను కాపాడే విధంగా ప్లాన్ చేసుకున్నట్టయితే తప్పకుండా ఆయన నేను అప్రిషియేట్ చేస్తా, ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తా, ఇందులో దురుద్దేశం లేదని ఒప్పుకుంటా. బట్ అది ఆ రోజు ఎప్పుడు వస్తుందో చూడాలి.
టైం పడుతుంది దానికి.
టైం పడుతుంది.
ఎస్ అండి, thank you so much Prakash గారు.
Thank you.
Thank you.